రాష్ట్రవ్యాప్తంగా వినాయక నిమజ్జనం కన్నుల పండుగగా జరుగుతోంది. పదకొండు రోజుల పాటు నిర్విఘ్నంగా పూజలు అందుకున్న గణనాథులు పాటలు, నృత్యాల నడుమ గంగమ్మ ఒడికి చేరుకుంటున్నాయి. గణేష్ నిమజ్జన కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. సెక్రటేరియట్ నుంచి కాలినడకన ట్యాంక్ బండ్కు చేరుకున్నారు. గణేష్ నిమజ్జన ప్రక్రియను పరిశీలిస్తూ అధికారులకు పలు సూచనలు చేశారు. మరిన్ని వివరాలు చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా వినాయక నిమజ్జనం సంప్రదాయబద్ధంగా భక్తుల కోలాహలం మధ్య జరుగుతుంది. లడ్డూ వేలంపాటలు, గణనాథుల ఊరేగింపు వేడుకలతో ఎక్కడ చూసినా పండుగ వాతావరణం కనిపిస్తుంది. భక్తులు ఏడాది పొడవునా ఎదురుచూసే వినాయక నిమజ్జన వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఇప్పటికే పలు చోట్ల పూర్తి కాగా హైదరాబాద్తో పాటు పెద్ద పెద్ద పట్టణాల్లో ఇంకా నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. పదకొండు రోజుల పాటు పూజలందుకున్న గణనాథులు గంగవడికి బయలుదేరాయి. ఇక భాగ్యనగరంలో గణేష్ నిమజ్జనం శోభాయమానంగా కన్నుల పండుగగా జరుగుతోంది. గణపతి బప్పా మోరియా అంటూ భక్తులు చేసే నినాదాలు, పాటలు, నృత్యాలు, డీజే పాటలతో గణపతికి వీడ్కోలు పలుకుతున్నారు. దాదాపు లక్ష గణపతుల విగ్రహాలను నిమజ్జనం చేస్తున్నారు.
వీరం గణేశ మరుణం సతతం స్మరామి. జై జై గణేశ జై జై గణేశ జై జై గణేశ గణేశ.
ఇక అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన ఖైరతాబాద్ గణనాథుని నిమజ్జనం కార్యక్రమం వైభవంగా ముగిసింది. గణేశుడికి కమిటీ సభ్యులు హారతి ఇచ్చి శోభాయాత్రను ప్రారంభించగా భాగ్యనగర వీధుల గుండా ఈ శోభాయాత్ర సాగింది. టెలిఫోన్ భవన్, తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీదుగా ట్యాంక్ బండ్ చేరుకుంది. అనంతరం కట్టుదిట్టమైన భద్రతా చర్యల మధ్య ఖైరతాబాద్ మహాగణపతి గంగమ్మ ఒడికి చేరుకున్నాడు.
గణేశ గం గం గణేశ గం గం గణేశ గం గం గణేశ గణేశ జై జై గణేశ జై జై గణేశ జై జై గణేశ గణేశ గం గం గణేశ గం గం గణేశ గం గం గణేశ గణేశ.
ఇక హైదరాబాద్ గణపతి పేరు చెప్పగానే గుర్తుకు వచ్చేది బాలాపూర్ లడ్డూ వేలం. ఈ ఏడాది కూడా బాలాపూర్ మహాగణపతి లడ్డు వేలం పాటలో రికార్డు ధర పలికింది. గత సంవత్సరం ముప్పై లక్షలు పలికిన బాలాపూర్ లడ్డు ఈసారి ముప్పై లక్షల వెయ్యి రూపాయలు పలికింది. కొలను శంకర్ వేలంపాటలో బాలాపూర్ లడ్డూను దక్కించుకున్నారు.
బాలాపూర్ లడ్డూ వేలంపాట ముగిసిన అనంతరం భక్తుల పాటలు, తీన్మార్ స్టెప్పులతో హుస్సేన్ సాగర్ వైపు బాలాపూర్ గణనాథుడి శోభాయాత్ర సాగింది. మొజంజాహీ మార్కెట్ మీదుగా శోభాయాత్ర ట్యాంక్ బండ్ మీదకు చేరుకుంది. ఇతర ప్రాంతాల నుంచి బయలుదేరే ఊరేగింపులు సైతం ఈ శోభాయాత్రలో కలవడంతో పెద్ద సంఖ్యలో గణనాథులతో పాతబస్తీ వీధులు కోలాహలంగా కనిపించాయి. మంగళవారం ఉదయం నుంచి మొదలైన గణనాథుల నిమజ్జనం బుధవారం ఉదయం వరకు కొనసాగే అవకాశం ఉందని డీజీపీ జితేంద్ర తెలిపారు. మూడు కమిషనరేట్ల పరిధిలో లక్ష విగ్రహాల నిమజ్జనం జరుగుతోందన్నారు. నిమజ్జనం త్వరగా పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు.
అందరూ మంచి వాతావరణంలో మంచి ఆనందంతో గణేష్ ఇమర్షన్లో పాల్గొంటున్నారు. I'm hopeful that ఈరోజు రాత్రి కంప్లీట్ రాత్రికి ఇమర్షన్ జరుగుతాయి. తర్వాత లాస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చూస్తే రేపటి వరకు కూడా కొన్ని ఐడల్స్కి రావటానికి, మన అర్లీ మార్నింగ్ ఇమర్షన్కి రావటానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. సో మేము మొత్తం ఏర్పాట్లు చేసాము.
హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ మాట్లాడుతూ ఇప్పటిదాకా నిమజ్జనోత్సవాలు ప్రశాంతంగా జరిగాయని, ఎక్కడ ఎటువంటి సమస్య లేకుండా శోభాయాత్రలు జరుగుతున్నాయని అన్నారు. నిమజ్జనోత్సవాలకు వచ్చేవారి కోసం అటు ఆర్టీసీ, ఇటు మెట్రో రైళ్లు కూడా అదనపు సేవలు అందిస్తున్నాయని, ట్రాఫిక్ను దృష్టిలో ఉంచుకుని ప్రజా రవాణా వ్యవస్థలను ఉపయోగించుకోవాలని సూచించారు.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ.